నమస్కారం అండి, నేను రేఖను.
తెలుసు.
శాంతిని ఒకసారి పిలుస్తారా?
శాంతమ్మా.
ఏమిటి? పసుపు కుంకాలతో పాటు 10 కాలాలు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఆడదాని జీవితం ఆరంభమయ్యేది పెళ్లితోటే. ఆ జీవితానికి సార్థకత భర్తతోటే. మీరిద్దరూ పిల్లా పాపలతో బాగుండాలి. ఎప్పుడైనా ఏదైనా అవసరం వస్తే అక్కలాంటి రేఖ నీకు అండగా ఉంటుందని గుర్తుంచుకో. వస్తాను, వస్తానండి.
మావయ్య, ఏం లేదు, మనం సంతోషంగా కాపురం చేస్తున్నామంటే ఊర్లో ఎవరూ నమ్మటం లేదు. అందుకని రాముల వారి గుళ్ళో సత్యనారాయణ వ్రతం చేసి చుట్టాలందరినీ పిలిస్తే బాగుంటుంది. పైగా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆ వ్రతం చేస్తే మంచిదంట.
మనదొక పెళ్లి, నీ మెళ్ళోదొక తాళి, దానికొక వ్రతం. సిగ్గు లేకపోతే సరి. నోరు మూసుకు లోపలికి వెళ్ళి.
ఏమే శాంతి, మీరు సత్యనారాయణ వ్రతం ఎప్పుడు చేసుకుంటున్నారే?
నా మొహానికి అదొకటి తక్కువ.
ఏమైందే?
అబ్బే ఏం లేదు.
ఏమే శాంతి, నిజం చెప్పవే, మీరిద్దరు బాగానే ఉంటున్నారా?
మాకే చాలా బాగున్నా.
కట్టుకున్న వాడి దగ్గర కడుపు విషయం దాచినట్టు నా దగ్గర దాస్తే నేను తెలుసుకోలేననుకుంటున్నావా? బాలు నీతో సరిగ్గా ఉండటం లేదు కదూ, మాట్లాడవేమే?
అవును పిన్ని, పెళ్ళైనప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను దగ్గరకు రానివ్వట్లేదు. నాతో ఒక్క ముక్కు కూడా మాట్లాడట్లేదు. ఏమైనా మాట్లాడితే కసుబుసమంటున్నాడు. అయినా తన తప్పే ఉందిలే. తనకిష్టం లేకుండా మోసం చేసి పెళ్లి చేసుకున్నందుకు నా కర్మ నేను అనుభవించాలిగా.
పిచ్చి ముద్దు, మొగుడు దూరంగా ఉంటే కర్మాన్ని సరిపెట్టుకోవటం చేతకాని వాళ్ళ లక్షణమే.
అంతకంటే ఇంకా నేనేం చేయగలను?
ఏం చెయ్యాలో, మొగుణ్ణి ఎలా వశపరుచుకోవాలో నేను చెప్తాను.
మీ అమ్మాయి ఏమైంది?
ఇంట్లో లేదు, హరికథ వినడానికి గుడికెళ్ళింది.
నేను వడ్డించుకుంటాను, నువ్వు వెళ్ళు. మళ్ళీ ఏమొచ్చింది?
ఇసురుతాను.
నాకేం అక్కర్లేదు, నువ్వు వెళ్ళి తిరిగి విసురుకోపో.
పెద్ద గొప్ప.
ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలతో నా దగ్గరికి చేరాలని చూశావంటే ప్రాణాలు తీస్తాను. జాగ్రత్త.
లైఫ్ లేదు, జోకరు లేదు. ఈ ఆట కూడా నీదే బామ్మర్దే.
సర్లే బావ, నీ మాట ఏమన్నా మేడు. డాక్టర్ని ఇస్తానని చెప్పి నాకు హ్యాండ్ ఇచ్చావు, దాని కాస్త బాలు వాడికి ఇచ్చావు. ఆట ఇస్తాడంట ఆ ఆట.
ఇందులో నా తప్పే ఉంది బామ్మర్దే. అది కావాలని నాటకం ఆడి ఆయన చేసుకుంది, అనుభవిస్తుంది.
ఏమిటి అనుభవించేది? సుఖమేగా.
ఆ దాని మొహాన్ని సుఖం ఎక్కడిది? మోసం చేసి పెళ్లి చేసుకుందని దాని మొగుడు దాని మొహం చూడటం లేదు. ఏదో మొగుడు కదా అని దగ్గరికి వెళ్తే చీ కొడుతున్నాడు. ఆ కట్లో మన పొజిషన్ లాగే ఉంది బామ్మర్దే ఇప్పుడు దాని పొజిషన్ కూడా.
ముళ్ళు గుచ్చుకుందా? నన్ను తీయమంటావా?
అక్కర్లేదు.
లవింగా మాట్లాడుతుంటే అటు విసుక్కుంటావేంటి? చూడు డార్లింగ్, నీకు విషయం చెప్పనా? ఇంట్లో ఫుడ్ లేనప్పుడు మనకు బాగా ఆకలిస్తుందనుకో, అప్పుడు ఏం చేస్తాం? హోటల్కి వెళ్ళి ఫుడ్ లాగిస్తాం, అందులో తప్పు లేదు. అలాగే ఇంట్లో సుఖం లేనప్పుడు మనం బయటికి వెళ్ళి సుఖపడతాం, అందులో కూడా రాంగే లేదు. ఏమంటావు?
నువ్వు నా గదిలో పడుకోవడానికి వీల్లేదని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
మొగుడు గదిలో పడుకోక పెళ్ళం ఇంకెక్కడ పడుకుంటుంది?
నార్మాయ్, ఇంకోసారి నేను మొగుణ్ణి నువ్వు పెళ్ళాను అన్నావంటే పళ్ళు రాలు కొడతాను.
అంటే నేను నీ పెళ్ళాన్ని కదా?
కాదు కాదు కాదు.
నేను నమ్మను మావయ్య. నన్ను నీ పెళ్ళంగా అనుకోకపోతే ఆ రాయుడొచ్చి నా చేయి పట్టుకోగానే నీకెందుకంత కోపం రావాలి? ఎవడో యువతలో పట్టుకున్నాడని నీ దారి నువ్వు పోవచ్చు కదా. పాప వాణ్ణి చిదక్కొట్టి నన్నెందుకు కాపాడినట్టు?
నువ్వే కాదు, ఆ పరిస్థితుల్లో ఏ ఆడపిల్లన్నా అదే పనిచేసి ఉండేవాడిని.
పచ్చి అబద్ధం. ఇలాంటి అబద్ధాలు చెప్పి నిన్ను నువ్వే ఎందుకు మోసం చేసుకుంటావు మావయ్య? నిజం ఒప్పేసుకోకూడదు.